Hi friends, this is Kavya. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో బ్రౌన్ రైస్ ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యాన్ని బాగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో వడ్లు అవి ఇవి ఉంటాయి కాబట్టి బాగా 2-3 సార్లు బియ్యాన్ని మనం కడుక్కోవాలి. నేను ఇప్పుడు ఈ బియ్యానికి ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. ఎందుకంటే నేను సరేసురి పద్ధతిలో వండుతున్నాను, అంటే జస్ట్ కరెక్ట్గా వాటర్ పోసి ఉడికిస్తారు. ఈ విధంగా అయితే ఒకటికి 3 గ్లాసుల వాటర్ పడుతుంది. ఈ విధంగా బియ్యాన్ని ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టాలి. ఈ విధంగా నానబెడితేనే అన్నం బాగా ఉడుకుతుంది, బాగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో కొంచెం పొంగు రానివ్వాలి. కొంచెం పొంగొచ్చిన తర్వాత అంటే ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టుకోవచ్చు. ఈ బియ్యం ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో రైస్ని కలబెట్టకుండా ఈ విధంగా కుదించుకుంటూ ఉంటే రైస్ అనేది మెతుకు ఇరగదు. తర్వాత చూడండి వాటర్ అంతా పోయినాయి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆపేసి ఒక 5 మినిట్స్ అలానే ఉంచాలి. చూడండి ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ అంతా పోయింది. రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చేసిందో. అంతే, చాలా సింపుల్గా మనం బ్రౌన్ రైస్ చేసుకోవచ్చు అండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా బ్రౌన్ రైస్ ఎంత ఈజీనో. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.